కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ మంత్రిగా ప్రమాణ స్వీకార మహోత్సవం ముగిసిన తర్వాత దేశ ప్రధాని నరేంద్ర మోడీని చేపట్టుకొని తన అన్న చిరంజీవి దగ్గరకు తోడ్కొని పోయి అభివాదం చేస్తూ పరిచయం చేస్తూ తన అనుభూతిని పంచుకున్నారు పవన్ కళ్యాణ్. ఆ సమయంలో నరేంద్ర మోడీ స్పందించిన తీరు అమోఘం, అద్భుతం. నిజంగా ఆ అన్నాదమ్ముల అనుబంధాన్ని ఎంతగా షేర్ చేసుకున్నారో ప్రత్యక్షంగా వీక్షించండి.
వేదికకి కుడివైపునున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ. పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్.
Megastar, power star, అలాగే సూపర్ స్టార్.
ఇది అరుదైనటువంటి చిత్రం.